కాంచన ఆనంద భైరవి కుర్చీలో కూర్చొని, అమ్మి శరణ్య షుగర్ పేషెంట్లు ఉంటారు కత్త తిండి మొహాన కొట్టమ్మాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తిండి మొహాన కొట్టడానికి రెడీగానే ఉంది పెద్దమ్మ, కానీ ఆ చైర్లో కాదు, ఆ చైర్ మా అత్తయ్య ఆనంద భైరవి గారిది, వేరే చైర్లో కూర్చోండి మీకు టిఫిన్ పెడతాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మి పేగులు అరుస్తున్నాయమ్మి, ఆకలిగా ఉందమ్మి, ఏ చైర్ అయితే ఏముంది పెట్టమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. శరణ్య మాత్రం వేరే చైర్లో కూర్చుంటేనే పెడతాను అని చెప్పి కాంచనకు చెప్తూ ఉంటుంది. నాకు ఇక్కడ ఆకలితో విలవిల్లాడిపోతున్నా అంటే కుర్చీ పంచాయతీ ఏందమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. అప్పుడే లీలావతి వస్తుంది. లీలావతిని చూసిన కాంచన, అబ్బా నేను అసలు కుర్చీలో నుంచి లేవలేకపోతున్నాను, అయ్యో నాకు ఆకలిగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న లీలావతి, కాంచన ఏమైంది, ఎందుకు ఆకలని అంతలా బాధపడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వదిన గారు షుగర్ పేషెంట్ని, ఆకలిగా ఉంది, కాస్త టిఫిన్ నా మొహాన కొట్టమంటుంటే శరణ్య మాత్రం ఇది మా అత్తయ్య గారు కుర్చీ లేవమంటుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య ఆకలిగా ఉందని చెప్తుంది, పైగా షుగర్ పేషెంట్ అంట, ఏ కుర్చీ అయితే ఏముంది టిఫిన్ పెట్టు అని చెప్పి లీలావతి శరణ్యకు చెప్పడంతో సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటుంది. ఇక లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా అనన్య పైనుంచి చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య కాంచనకు వడ్డిస్తూ ఉంటే, అబ్బా నువ్వు చేసిన వంటలు చాలా బాగున్నాయి అమ్మి, ఇంకొంచెం పెట్టు అని చెప్పి కాంచన పెట్టించుకొని తింటూ ఉంటుంది. శరణ్య మాత్రం కోపంగా కాంచన వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి కాంచనను చూస్తుంది. కాంచన వైపు కోపంగా ఆనంద భైరవి చూస్తూ ఉంటే అనన్య ఆనంద భైరవి దగ్గరికి వచ్చి, ఏంటి అత్తయ్య గారు అలా చూస్తున్నారు, నేను మాత్రమే కూర్చోవలసిన పెద్ద కుర్చీలో మా పెద్దమ్మ కూర్చుందేంటా అని ఆలోచిస్తున్నారా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇక నుంచి మీ అహం అలానే దెబ్బతింటుంది. స్టార్టింగ్లో కాస్త ఇబ్బందిగా ఉంటుంది, కానీ పోను పోను మీకు అలవాటైపోతుందిలేండి. ఎందుకంటే ఈ ఇంట్లో ఆనంద స్థానానికి ముగింపు పలకబోతుంది. నియంత పాలన నీరు కారిపోతుంది. మీరు అక్కడ జస్ట్ చూస్తుంది డెమో, పిక్చర్ క్వాలిటీతో తర్వాత చూద్దురు గాని అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు కాంచన, ఏందమ్మి అలా చూస్తున్నావు, ఇంకాస్త వడ్డించు, ఆకలిగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య వడ్డిస్తూ ఉంటుంది. అబ్బా ఇప్పుడు తింటుంటే సమ్మగా ఉంది, కడుపులో హాయిగా ఉంది, రోజు ఈ కుర్చీలోనే కూర్చొని తింటానమ్మాయి, వాస్తు బాగుంది అని చెప్పి కాంచన శరణ్యకు చెప్తూ ఉంటుంది. శరణ్య కోపంగా కాంచన వైపు చూస్తూ ఉంటుంది. ఇక కాంచన తినటం పూర్తవుతుంది. అప్పుడు హ్యాండ్ వాష్ కోసం వెళ్తూ ఉంటే శరణ్య కాంచనపై కోపంతో అక్కడ ఉన్న నెయ్యిని తీసుకుని కాంచన వెళ్ళే దారిలో పోస్తుంది. కాంచన చూసుకోకుండా నెయ్యి మీద కాలు వేసి జారి పడుతుంది. ఇదంతా కూడా అనన్య ఆనందభైరవి ఇద్దరు చూస్తూ ఉంటారు. కాంచన కింద పడటంతో అయ్యో పెద్దమ్మ అని అనన్య గట్టిగా అరుస్తుంది.
అయ్యో పెద్దమ్మ అలా కింద పడ్డావేంటి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏందమ్మి అలా చూస్తున్నావు, కాస్త చెయ్యిచ్చి పైకి లేపు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇదంతా చూసి ఆనంద భైరవి, ఏంటి భయపడ్డావా, ఏంటి ఆనంద పెత్తనం ముగింపు మొదలైందా, పెత్తనం అధికారాలు అన్నీ చేజారిపోతున్నాయా, ఇప్పుడు అక్కడ ఏం జరిగిందో చూసావు కదా, అది కూడా జస్ట్ డెమోనే అనన్య, పిక్చర్ వరకు వెళ్తే బాడీలో ఎముకలు విరిగిపోగలవు, జాగ్రత్త. నోట్లో నేలకని ఉప్పు కారం రుచి చూడటానికే వాడు ఆనంద భైరవి ఆహాన్ని దెబ్బతీయటానికి కాదు. అక్కడ ఉంది నా కోడలు, నాలుక తెగ్గోయగలదు అని ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇస్తుంది. ఏందమ్మి అలా చూస్తున్నావు, కాస్త లేపు అని కాంచన అంటూ ఉంటే శరణ్య కాంచన్ను పైకి లేపినట్టే లేపి మళ్ళీ ఎత్తి కొదేస్తుంది. అమ్మి నువ్వు నన్ను పైకి లేపుతున్నట్టు లేదు, మళ్ళీ మళ్ళీ కింద పడేయాలని చూస్తున్నట్టుంది, నువ్వు నన్ను లేపొద్దు, వద్దు పో అమ్మి అని చెప్పి కాంచన అంటుంది. అప్పుడు అనన్య పరిగెత్తుకుంటూ పెద్దమ్మ కాస్త చూసుకొని నడుచుకోవచ్చు కదా అని చెప్పి వచ్చి కాంచన్ను లేపుతూ ఉంటుంది. నేను కూడా అదే చెప్పానక్క, వాస్తుంది వాస్తుంది అని చెప్పి ఈ కుర్చీలోనే కూర్చుంది. ఆ వాస్తు ఈ రేంజ్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అని శరణ్య అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవిని శరణ్య చూసి, అదిగో అత్తయ్య గారు కూడా వస్తున్నారు, నేను టిఫిన్ వడ్డిస్తాను, పెద్దమ్మను తీసుకెళ్ళి నువ్వు ఆయిల్ మసాజ్ చెయ్యక్క, పాపం అసలే షుగర్ పేషెంట్ కదా అని శరణ్య చెప్తుంది. ఇక అనన్య కాంచన్ను తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. జ్యోతి జ్యోతి అక్కడ నెయ్యి పడ్డది క్లీన్ చెయ్యి అని చెప్పి శరణ్య చెప్తుంది. సరేమ్మా అని చెప్పి పని మనిషి జ్యోతి చెప్తుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి లీలావతి ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. అక్క టిఫిన్ చేద్దాం కూర్చో అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక లీలావతి కూడా టిఫిన్ చేయడం కోసం కూర్చుంటుంది. అప్పుడు శరణ్య టిఫిన్స్ అన్ని నువ్వే దగ్గరుండి చేసినట్టున్నావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవును అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇక లీలావతి దర్శన్కి మందు కలిపి శరణ్య భోజనం పెట్టడం ఇదంతా కూడా గుర్తు చేసుకొని టిఫిన్ చేయకుండా లేచి నుంచుంటుంది. ఏంటక్క అలా లేచి నుంచున్నావు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఆకలిగా లేదు ఆనంద, నువ్వు చెయ్యి అని చెప్పి లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వనాథాన్ని ఏమండి ఏమండి అని గీత పిలుస్తూ ఉంటుంది. ఏమైంది గీత అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఏమండి అనన్య కాంచన్ను ఆనంద భైరవి గారి ఇంటికి తీసుకెళ్ళిందంటండి అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు గీత అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. అవునండి ఇందాకలా శరణ్య చెప్పింది, ఇప్పుడిప్పుడే సరైన జీవితం బాగుపడుతుందండి, ఇప్పటికే అనన్య వల్ల దాని జీవితం నాశనమైంది, ఇప్పుడు కాంచన వల్ల సరైన జీవితం నాశనం అవుతుందని నాకు భయంగా ఉందండి అని చెప్పి గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. నువ్వు అనవసరంగా కంగారు పడకు గీత, కాంచన్ను ఎలా ఆ ఇంట్లో నుంచి బయటకు పంపాలో నాకు తెలుసు అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది.
ఇక ఆనందభైరవి లీలావతి దగ్గరకు వెళ్ళి, అక్క ఏమైంది, ఎందుకు టిఫిన్ తినకుండా వచ్చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆకలిగా లేదని చెప్పాను కదా ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. ఆకలిగా లేందే డైనింగ్ టేబుల్ వరకు వచ్చావాక్క, ఏం జరిగిందో చెప్పు అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. లీలావతి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. అంటే నాతో కలిసి కూర్చొని టిఫిన్ చేయటం నీకు ఇష్టం లేదక్క అని ఆనంద అడుగుతూ ఉంటుంది. నాకు అలా ఎందుకు అనిపిస్తుంది ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. అంటే శరణ్య పెట్టే టిఫిన్ తినటం నీకు ఇష్టం లేదనమాట, ఎందుకక్క శరణ్య నీతో ఏమైనా తప్పుగా మాట్లాడిందా, తప్పుగా బిహేవ్ చేసిందా అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అది కాదు ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఏం జరిగిందో దాచిపెట్టకుండా చెప్పక్క అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. లీలావతి ఏం మాట్లాడదు. నా దగ్గర దాచిపెట్టే విషయాలు కూడా నీ దగ్గర ఉన్నాయా అక్క అని ఆనంద అడుగుతూ ఉంటుంది. మొన్న దర్శన్ బాబు ప్రాణాపాయ స్థితిలోకి రావటానికి శరణ్యనే కారణం. దర్శన్ బాబు తిన్న భోజనంలో శరణ్య మందు కలిపింది. ఆ రోజు నేను చెప్పినా నువ్వు వినే పరిస్థితిలో లేవు ఆనంద, అందుకే చెప్పలేదు. ఆ రోజు నుంచి శరణ్య వంట చేస్తున్నా ఏదైనా పెడుతున్నా తినాలంటే మనసులో భయంగా ఉంటుంది అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంతో ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఆనంద అని లీలావతి పిలుస్తూ ఉంటుంది. లీలావతి మాటను పట్టించుకోకుండా ఆనంద భైరవి ఇంట్లోకి వచ్చి శరణ్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది. శరణ్య కంగారు పడుతూ ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు ఎందుకు కోపంగా ఉన్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. దర్శన్ బాబు మొన్న ప్రాణాపాయ స్థితిలోకి రావటానికి కారణం నువ్వేనా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య కంగారు పడుతూ ఉంటుంది. శరణ్య నిన్నే అడిగేది, దర్శన్ ప్రాణాపాయ స్థితిలోకి రావడానికి నువ్వే కారణమా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య కంగారు పడుతూ అవునత్తయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా సంతోషంగా కలిసిమెలిసి ఉండాలంటే ఏదో నాటు మందు పెడితే కనుక భా భర్త భార్యని గుండెల్లో పెట్టి చూసుకుంటాడంట అత్తయ్య గారు. ఆయన నా మొహం చూడటానికి కూడా ఇష్టపడట్లేదు, అందుకే నాటు మందును ఆయనకు భోజనంలో కలిపి పెట్టాను. కానీ ఆయనకు అలాంటి ప్రమాదం జరుగుతుందని అనుకోలేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఒక్కసారి షాక్ అయ్యి, పిచ్చిదానా అలా ఎలా ఆలోచించావు? మందులకి మంత్రాలకి ప్రేమలు ఎలా పుడతాయి? చదువుకున్నావు కదా, ఆ మాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదా అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, నా వల్లే పొరపాటు జరిగింది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మందు అనే ఆలోచన నీది కాదు, నీకు ఎవరు చెప్పారో చెప్పు శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మన పని మనిషి జ్యోతి చెప్పింది, ఈ మందు చాలా మందికే పనిచేసిందంట, ఈయనకు మాత్రమే ఎందుకో అలా ప్రాణాపాయ స్థితిలోకి పోయారంట అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. పని మనిషి జ్యోతినా అని ఆనంద భైరవి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. జ్యోతి అని చెప్పి ఆనంద భైరవి గట్టిగా అరుస్తుంది. జ్యోతి ఆనంద భైరవి దగ్గరకు వస్తుంది. అమ్మగారేంటి ఇంత కోపంగా నా వైపు చూస్తున్నారు, ఏమైనా తెలిసిపోయిందా అని జ్యోతి కంగారు పడుతూ ఉంటుంది. నువ్వు ఈ ఇంట్లో పనులు చేయటమే కాకుండా వశీకరణ, భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగటానికి మందులు లాంటివి కూడా ఉంటాయని చెప్తున్నావా అని చెప్పి ఆనంద భైరవి జ్యోతిని అడుగుతూ ఉంటుంది.
మీ గురించి నాకెందుకమ్మా, భార్యాభర్తలు కలిసి ఉన్నా కలిసి ఉండకపోయినా నేనెందుకు పట్టించుకుంటానమ్మా మీ కుటుంబం గురించి అని జ్యోతి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో ఆనంద భైరవి జ్యోతి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.